కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని డి వెలగల గ్రామంలో ఆదివారం ముస్లిం మైనార్టీ సోదరులు మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో దర్గా ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి తనయుడు, టీడీపీ యువ నాయకులు దివాకర్ రెడ్డి హాజరై మొక్కులు చెల్లించారు. ముందుగా దర్గా పీఠాధిపతులు ప్రత్యేక ప్రార్థనలు చేసి దర్గాను ప్రారంభించారు. టీడీపీ నాయకులను శాల్వా పూలమాలతో సన్మానించి ప్రసాదం అందజేసి ఆశీర్వదించారు. గ్రామ పురవీధుల గుండా మేళతాళాలతో జెండాను ఊరేగించి దర్గా వద్ద ప్రతిష్ఠించారు. ఫతేహాలు చదివి దర్గాను విద్యుత్ దీపాలతో అలంకరించారు. దర్గా ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని గ్రామంలో ఉన్న అన్ని కులాల వారు దర్గాను దర్శించుకుని మొక్కులు చెల్లించారు. కులమతాలకు పక్కన పెట్టి అన్నదమ్ముల వలె స్నేహభావంతో పరమతాలను గౌరవించాలని ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా టీడీపీ అధ్యక్షుని తనయుడు, టీడీపీ యువ నాయకుడు దివాకర్ రెడ్డి కార్యకర్తలకు సూచించారు. కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.